హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి ఈరోజు జున్ను చేసుకుందాం. నాకు జున్ను పాలు దొరికినాయి. వాళ్ళు ఫస్ట్ డే అన్నారు కానీ దీంట్లోని పాలు కలిపారు, అందుకని నేను ఎక్కువ పాలు కలపను. 1 లీటర్ పాలకి ఒక పావు లీటరు. అదే ఫస్ట్ రోజు పాలు అయితే 1 లీటర్కి 1 లీటర్ కలపొచ్చు. కానీ ఇవి నాకు అనుమానంగా ఉంది, అందుకని పావు లీటర్ కన్నా కూడా తక్కువ పాలు ఉన్నాయి నా దగ్గర, అవి మాత్రమే కలుపుతున్నా. పాల చిక్కదనాన్ని చూసి కలుపుకోండి. 1 లీటర్ పాలకి పావు కిలో బెల్లం వేసుకుందాం. తర్వాత టేస్ట్ చూసి వేసుకోండి. ఒక్కసారి కలిపేద్దాం. శ్రావణ మాసం అది వస్తుంది, ఆవు జున్ను కనుక దొరికితే ఇంకా మంచిది. ఆవు పాలు దొరికినప్పుడు ఇలా కలిపేసేయండి. మిరియాలు యాలకులు 3 వేసి దంచుదాం. దంచేయండి. బెల్లం కలిపిన పాలని ముందర వడకట్టుకుందాం. బెల్లంలో గసి ఉంటుంది కదమ్మా, కానీ వడకట్టేసుకుందాం. చాలామంది సొంటి వేసుకుంటారమ్మా, కానీ నాకు అలవాటు లేదు, అందుకని నేను వేయను. కానీ ఇది వేసుకుంటే చాలా ఆరోగ్యం అంటారు, అలవాటు ఉన్నాళ్ళు వేసుకోండి తల్లి. మిరియాలు 3 యాలకులు నూరుకున్నాను కదమ్మా, అది వేసేస్తున్నా. ఒకసారి తిప్పుదాము. కింద నీళ్లు పోసుకున్నాము. అలాగే కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి విజిల్ పెట్టి, గిన్నె మీద మూత పెట్టకూడదు, పొంగిపోద్ది. 3 కోతలు రానిద్దు. ఇదిగోండి అమ్మా జున్ను ఇలా వండే. ఒకసారి చాకుతో ఇట్లా గిన్నెతో చుట్టూతా అనేసేద్దాము. జున్ను ఇలా వచ్చింది. ఈరోజు మా ఇంటికి లిటిల్ క్వీన్ వచ్చింది, బుజ్జి తల్లి. తను ఈ జున్నుని కట్ చేస్తుందంట, తీసేసుకుంటుందంట, తినేస్తుందంట. నువ్వు తిను తిను, జున్నుని తినేస్తావా? కట్ చేసి ఇలా ఉంది. నేను ఇలా చేశాను, మీరైతే ఎలా చేస్తారు? ఒకసారి కామెంట్ చేయండి తల్లి. Thank you.